ఈరోజు మనం Hyderabad లో ఉన్న రీటైల్ అండ్ wholesale market కి అయితే వద్దాం. ఎర్రగడ్డ market అన్నమాట ఇది. ప్లేస్ చెప్తున్నా మళ్ళీ గుర్తుంచుకోండి, ఎర్రగడ్డ market. ఎవరిని అడిగినా దింపేస్తారు, ర్యాపిడో వాళ్ళని అడిగినా సరే దింపుతారు. ఫస్ట్ మనం ఇలా వచ్చిన వెంటనే animals అవి ఉన్నాయి, గొర్రెలు, మేకలు ఇలాంటివి అయితే అమ్ముతున్నారు. అవి కొన్ని కొన్ని వేలల్లోనే చెప్తున్నారు. మనకి వాటితోనే అనవసరం మనకి దాని రేటు. కోడి చూశారు కదా, నాలుగు వందలు నాలుగు వందలు అనుకుని అయితే వచ్చాడు. అండ్ అలా కొంచెం ముందుకెళ్దాం, అసలు ఈ market లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. వావ్, చిన్న చిన్న మేక పిల్లలు, ఇవి కూడా పర్లేదు మంచి రేట్లోనే ఉన్నాయి. ఇది రీటైల్ market అనుకుంటా, wholesale కాకుండా. ఒకవేళ wholesale లెక్క మీరు ఎక్కువ కొనేసుకున్నా సరే wholesale ప్రైస్కి ఇస్తారు. ఒకవేళ రీటైల్లో కొందామన్నా ఎక్కువ రీటైల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఒకవేళ మనం ఎక్కువ కనుక కొనుక్కుంటే wholesale ప్రైజెసే. అండ్ మనం ఒకసారి ర్యాబిట్స్ తీద్దాం, ర్యాబిట్స్ చూద్దాం చిన్నవి. వీళ్ళు చాలా తక్కువ రేటే చెప్తున్నారు, రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందలు ఎలాగైతే చెప్తున్నారు. ఎక్కువ కనుక కొనుక్కుంటే మనకు wholesale కి వస్తుంది, కానీ చూసి కొనుక్కోవాలి. ఎక్కువ ఇక్కడ డిసీజ్ ఉన్న కానీ లేదంటే ఏమో కొన్ని ఎఫెక్ట్ అవి కూడా ఉంటాయి. మ్యాక్సిమం మీరు చూసి కనుక కొనుక్కున్నారనుకో బాగా తెలుసుకొని, అప్పుడు మనకి మంచి మంచి వస్తాయి. తీపించాం బయటికి <laughs> ఎంత ప్రైస్ ఏంటని చెప్పి. బ్యాక్గ్రౌండ్లో వాయిస్ కూడా ఉంచాను, ఎవరికైనా కరెక్ట్గా అర్థమైతే చూడండి, ఓకేనా. మనమైతే అడుగుతున్నాం, మన బ్రోస్ అయితే చాలామంది వచ్చారు. ఇటువైపు ఇవి తీద్దాం. ఇవి ఫాంటా టైలు ఏదో సంథింగ్ అంటారు వీటికి. కోడి బుర్ర పైన బొచ్చులాగా ఏదో ఉంటుంది, చూడండి చూడండి. ఇవి నార్మల్ మన మార్కెట్స్లోని వేలల్లోనే చెప్తారు, వీళ్ళు అలాగే చెప్పారు. కానీ <clears throat> మన వీటితో పోల్చుకుంటే చాలా తక్కువ రేట్ చెప్పారు. ఒక్కొక్క కోడి నాకు తెలిసి తక్కువ రేటు ఉంటాయి. నార్మల్ కోళ్ళతో పోల్చుకుంటే అవి వెయ్యి, పదిహేను వందలు ఇలాగ జత మూడు వేలు ఇలాగ అంటున్నారు. కానీ తగ్గించేస్తారు భయ్య, చాలా తక్కువ అయితే ఇస్తారు. ఇక్కడ ఏమొచ్చు గిర్రాజు కోళ్ళు ఉన్నాయి. అండ్ అక్కడ మన కోడి పుంజులు చిన్న ఇవన్నీ మామూలు ఇవి గిర్రాజ్ టైప్లోని కోడి పుల్ పుంజులు అనమాట. కోడి పుంజులు అయితే తీపించాము. కోడి పుంజులు అయితే ఎంత చెప్తున్నారంటే మూడు వందల యాభై, మూడు వందలు అండ్ నాలుగు వందలు ఇలాగైతే చెప్తున్నారు చిన్న గిర్రాజు కోడి పుంజులు. ఇక్కడ మనకు పావురాలు ఉన్నాయి. ఏ బ్రీడో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఇక్కడ కోడి పెట్టలు ఉన్నాయి అండ్ కోళ్ళు ఇదిగోండి. జత అయితే ఐదు వందలు ఆరు వందలు చెప్పాడు ఆవిడైతే. ఇంకా అలా ముందుకెళ్దాం, మనకు కావాల్సినవి ఏంటంటే ఉన్నాయి. ఆహా, ఇక్కడ చిన్న కోళ్ళు అన్నీ ఉన్నాయి. కోడి పుంజు, కోడి పెట్ట, ఇదొక పుంజు, అన్నీ అన్నిట్లో అవతారం అయిపోయినట్టుంది. ఆ వైట్ కోళ్ళు బాగున్నాయి. వీటికి బొచ్చు మొత్తం లాగేసినట్టు ఉన్నారు. కోడి గుడ్లు కూడా ఉన్నాయి లైవ్లోనే పెట్టినవి.
వా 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 మనకి ఇక్కడ ఇవి ఉన్నాయి, టర్కీ కోళ్ళు ఉన్నాయి. ఇవి కొన్ని మూడు వేలు నాలుగు వేలు ఇలాగైతే చెప్తున్నారు. కాకపోతే మనం బేరం ఆడితే ఇంకా తగ్గిస్తాడు. అవ బయటికి తీయమంటే లేదు జంప్ చేసేస్తే అంటున్నాడు. ఒకసారి తీసేసి చూద్దాం అనుకున్నాం. మరి ఇంకా మనం బేరం ఆడడం ఎందుకు, బేరం ఆడి తీపిచ్చి కొనకపోతే బాగోదు అని చెప్పి వదిలేసాం. మేకలు ఉన్నాయి, గొర్రెలు, కోళ్ళు, మొత్తం అన్నీ కోడి market. అండ్ అలా అలా ముందుకెళ్ళినట్టయితే cats వచ్చాయి. రే అంతరా చెప్తున్నాడు నాలుగైదు వేలు అనేస్తున్నారు. కానీ గట్ మనం మాట్లాడి చేస్తే మాత్రం మూడు వేలు అంటున్నారు. మనం వెళ్ళిపోతుంటే మూడు వేలు రెండు వేలు ఎలాగైతే అంటున్నారు. ఎవరికైనా అర్థమైతే చూడండి, బ్యాక్గ్రౌండ్లో నాయిస్ అయితే ఉంచాను కదా. అందరూ అందరూ హిందీలోనే మాట్లాడతారు, అందరూ ముస్లిమ్స్ వీళ్ళే కదా. ఒకవేళ వాళ్ళకి telugu వచ్చినా సరే telugu లో మాట్లాడరు, హిందీయే. మనమే ఇంకా వాళ్ళ దాంట్లోకి అయితే మార్చుకొని మనం అయితే మాట్లాడాలి. వీళ్ళు హిందీలో మాట్లాడితే మనకు సరిగ్గా బేరం అది ఆడడం అయితే రాదనమాట. అండ్ కోడి పుంజులు, మేకలు, దూడలు అన్నీ. సరిగ్గా వీడియో ఏమి షూట్ చేయడం కాదు. అది కోడి పెట్ట, దాని కింద నుండి ఏమించో పిల్లలు బాగున్నాయి. వావ్, పిల్లలతో సహా అలా తెచ్చేది అమ్మేస్తున్నారు market కదా. ఇంకా చూద్దాం రండి, అలాగా పదండి. వీడియో బోర్ కొట్టదు, చూడండి మొత్తం ఉంటాయి అక్కడక్కడ. ఏంటంటే <clears throat> busy market కదా, వీడియో షూట్ చేసినప్పుడు ఒకళ్ళు నాలుగు గుద్దేసుకోవడం, ఇంకా మొబైల్ ఒకరికొకరు తగలడం, ఇలాగ అయ్యి మొత్తం ఊగిపోతుంది అనమాట మొబైల్. ఏమనుకోకండి, కొంచెం అడ్జస్ట్ అయితే అయిపోయి చూసేయండి. కోడి పుంజు ఉంది, ఓకేనా. ఇదిగోండి, ఇగో ఇగో కోడి పెట్టలు. ఇవే ఒక్కొక్క పెట్ట మూడు వందల నుండి మూ నాలుగు వందలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఈ ఎర్రగడ్డ market గురించి తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇదిగోండి, మనం అడిగాం, తీయమని చెప్పిన వెంటనే తీసి చేతికే తెస్తున్నాడు. అంత బరువు ఏం లేవు, బట్ నాకైతే పర్లే రేటు అని అయితే అనిపించింది. మూడు వందలకి అయితే ఒక పుంజు అయితే తీసుకోవచ్చు, మూడు వందలకి అయితే. రెండు వందల యాభై అయినా పర్లేదు, అంతకు మించి నాలుగు వందలు నాలుగు వందల యాభై పెట్టవలసిన పని లేదు వీటికి. రెండు వందల నుండి రెండు వందల యాభై ఓకే. క్యాట్ అంతా పర్షియన్ బ్లాక్ ఫైవ్ అంటున్నాడు, ఫైవ్ త్రీ ఇలాగ అంటున్నారు. వైట్ అంతా, వైట్ అయితే ఫోర్ థౌజండ్ చెప్పాడు, ఫోర్ నుండి ఫైవ్. బుట్టలతో తెచ్చి అయితే బాగున్నాయి, పర్షియన్ బాగున్నాయి. వావ్. కాకపోతే కొన్ని క్రాస్ బ్రీడ్సే, మీరు అబ్జర్వ్ చేసుకొని కొనుక్కోకపోతే దెబ్బడిపోతారు. మేకలు ఎలాంటివి అయితే క్రాస్ బ్రీడ్స్ ఏ ఉండవు, కానీ ఈ పర్షియన్ cats కానీ ఫించెస్, lovebirds ఎలాంటి వీటిల్లో మాత్రం మనకు అదిరిపోద్ది రేటు. ఒకవేళ మనం కానీ కొనేసాం అనుకో తెలియకుండా మనకి క్రాస్ బ్రీడ్ అయితే వచ్చేద్ది. అండ్ ఇగోండి ఇగో కోళ్ళు, వీళ్ళైతే మూడు వందల యాభై నాలుగు వందలు చెప్పారు ఒక్కొక్క కోడి.
ఇగోండి గిరిరాజ్ కోళ్ళు ఇవి. మార్కెట్లో ఎట్టా ఉందంటే అవారం, కోళ్ళు తేవడం బుట్టల్లో పడేయడం, కోళ్ళు తేవడం బుట్టల్లో పడేయడం. వీటి పేరు తెలుసు ఎవరికైనా? కడకనాథ్, కడకనాథ్ కడకనాథ్ ఏదో అంటారు కదా, బ్లాక్ కలర్ మొత్తం. దాని గుడ్డు బ్లాక్ ఉంటుంది, దాని తొక్క బ్లాక్ ఉంటుంది, దాని కాలు, దాని బుర్ర, దాని ఇది అన్నీ బ్లాక్ అయితే ఉంటాయి. కడకనాథ్ అది తీపేద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు అసలు యా బేరం ఆడడానికి వచ్చిన వాళ్ళని కూడా పట్టించుకోవట్లేదు, లోడు దింపే పనిలోనే ఉన్నారు. ఇదిగోండి కడకనాథ్, దాని కింద నుంచి గిరిరాజు ఉంది కోడి. ఇంకా అలాగా market నిండా ఇవే అబ్బా. కోళ్ళ market ఇది. కోళ్ళు, పక్షులు, చిన్న చిన్న పావురాలు, ఇంకా బ్రీడ్ చేసిన ఇవి చిన్న చిన్న కుక్క పిల్లలు కానీ, లేదంటే పర్షియన్ cats, ఇలాంటివే మొత్తం అన్నీ. ఓ లోడ్ లోడ్ వచ్చి దిగిపోతుంది, డైరెక్ట్ పడసేయడం అయిపోతుంది బుట్టలు. ఇదిగోండి తీసాం. ఇదంతా నాలుగు వందల యాభై చెప్పాడు. నాలుగు వందల యాభైకి అసలు వేస్ట్. ఇంకా మేము రెండు వందల యాభైకో మూడు వందలకో అనుకున్నాం, కానీ నాలుగు వందల యాభై అయితే వేస్ట్. ఇక అసలు బరువు లేదు, చాలా చిన్న పిల్ల, ఈకలు తప్ప ఇంకేం ఉండదు అనమాట దాంట్లో. ఓకే, అండ్ ఇంకొక డాగ్ కూడా వచ్చింది దగ్గరలో, చూద్దాం రండి. వావ్, ఇదేంటి రాట్ వీలర్ తెచ్చాడు. పదివేలు పదివేలు అనుకొని వెళ్ళిపోతున్నాడు రోడ్డు అంతా నడుచుకొని. ఈ మార్కెట్లో చాలా రేరు పదివేలు కొనడం. ఓకే, బాగుంది, పావురాలు బాగున్నాయి. ఏ చిన్న గుంటలో అందరూ ఇవే కొంటున్నారు. Wow nice. ఇక్కడేంటి ఈ బ్రీడ్స్ ఎవరికైనా తెలుసు కింద కామెంట్ చేయండి కరెక్ట్గా. పావురాలు ఎలాంటి బ్రీడ్స్. వావ్, చిన్న కుక్క పిల్ల పమేరియన్ అయితే ఉంది, చాలా సైలెంట్గా క్యూట్గా అయితే ఉంది. ఎంత అని అడిగితే ఫైవ్ అన్నాడు, ఫైవ్ ఫోర్ అన్నాడు. గట్టిగా అడిగామంటే టూకి వచ్చేస్తుంది పక్కా. ఎందుకంటే పమేరియన్కి అంత డిమాండ్ ఉండదు, అంత ఇది కూడా కాదు. అది ఇంట్లో బ్రీడ్ చేసిన బ్రీడ్ అదైతే మీరు చూశారు కదా, క్లియర్గా తెలిసిపోతుంది. పదిహేను వందల నుండి రెండు వేలు చాలా ఎక్కువ. ఈడెవడో కానీ మనం వీడియో తీస్తుంటే ప్రైజులు చెప్పట్లేదు, ఏదో మరీ కామెడీగా ఆ YouTube YouTube no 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 prices no అంటున్నాడు. ఎంత ఎంత పోనీ వీడియో ఆపితేనే ఎంత చెప్పంటే ఆఫ్రికన్స్ పదిహేను వందలు అన్నాడు. పదిహేను వందలు అయితే ఎందుకే మన వైజాగ్ నుండి వెళ్ళి పదిహేను వందలు ఉండదు. ఒక గట్టిగా అడిగితే ఎనిమిది వందలకి ఇలాగైతే కొనుక్కోవచ్చు ఈ మార్కెట్లో, చూసి చూసి కొనాలి కాకపోతే. ఇదిగోండి birds market, ఓకేనా. కాక్టైల్స్ ఉన్నాయి, ఆఫ్రికన్స్ ఉన్నాయి, lovebirds ఉన్నాయి, ఫించెస్ కూడా ఉన్నాయి.
Hyderabad లోనైతే ఎక్వేరియంకి సంబంధించిన అంటే ఎక్వేరియం షాప్స్ అయితే ఒకే.
ఇంకా అలా మనం ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా మొత్తం బట్టల market ఇదనమాట. వావ్, బాత్ పిల్లలు ఉన్నాయి. బాత్ పిల్లలు అయితే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ చెప్పాడు. ఆ జత అనుకో, జత మరి సింగిల్. ఇదిగోండి love birds, wow excellent. Five hundred చెప్తున్నారు పేరు. అండ్ ఇక్కడ మన కాక్టైల్స్, పైన ఫించెస్, అండ్ అలా కింద కోడి పిల్లలు. ఫించెస్ కూడా ఎంతో చెప్పారు అబ్బా, పన్నెండు వందలు, ఎనిమిది వందలు, ఇలాగ ఏడు వందలకి. కేజెస్ బాగున్నాయి. నాకైతే కేజెస్ చాలా నచ్చాయి. కేజెస్ చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. మనకి ఎంత రేట్లు కావాలంటే అంత రేట్లు. ఇక్కడికిక్కడ కేజ్ మేకింగ్ కూడా అవుతుంది. ఇలాంటి దగ్గర పెద్ద కేజ్ అయితే చాలా బాగుంటుంది. ఒక three feet four feet cage కనుక తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ హ్యాండ్మేడ్తో చేసినవి. ఎక్సలెంట్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి అబ్బా. ఓకేనా, market ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి కలెక్ట్ చేశాను వీడియోస్ మీ అందరికీ చూపెట్టడం కోసం. వావ్, చాలా బాగుంది. ఇంకా అలా ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ ఒక పర్షియన్ మనం వెళ్ళిపోయే ముందు తెచ్చి వీళ్ళు లేడీసే అమ్మేస్తున్నారు. టూ థౌజండ్ అని చెప్పారు. చూడండి మరి ఎలా ఉందో.